రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్. రైతులు రుణం చేసిన కాంగ్రెస్ పార్టీ, రైతులు.
సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఎలక్షన్ల ముందు మాట ఇచ్చిండో ఆ మాట ప్రకారం రైతులకు రెండు లక్షల రుణమాఫీకి నిర్ణయం తీసుకున్న క్రమంలో ఈరోజు వారి యొక్క చిత్రపటానికి, రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహారావు గారి చిత్రపటాలకు ఈరోజు పాలాభిషేకం కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఇవాళ రైతులంతా చాలా సంతోషంగా ఉన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రుణమాఫీ చేయడం చాలా సంతోషం. రైతులు ఆనందంతో ఉన్నారు. ఈరోజు అందులో భాగంగా ప్రతి గ్రామంలో పండుగ వాతావరణం రైతుల కుటుంబాలలో నెలకొన్నది. ఎందుకంటే ఇవాళ వ్యవసాయం దండుగా అనుకునే క్రమంలో పండుగ లెక్క వేసి ఇవాళ రుణమాఫీ చేసి పంటలకు మద్దతు ధర బోనస్ డిక్లేర్ చేస్తున్నారు.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చామో కాంగ్రెస్ పార్టీ ఆ హామీ మేరకు ఇవాళ మంత్రివర్గంలో తీర్మానం చేసి తప్పకుండా మేము ఈ పదిహేనవ ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి బడ్జెట్ కేటాయించడం జరిగింది. దానికి సంతోషంగా కిసాన్ సెల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అన్న కుటుంబ సభ్యులతో అందరితో కూడా మేము ఇవాళ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. దానికి ప్రత్యేకంగా మా జిల్లా నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. జై కిసాన్, జై కిసాన్.